అదే మీరు ఇప్పుడు inter hall ticket number enter చేస్తే వస్తుంది అన్నారు కదా, ఒక డౌట్ వచ్చింది సార్. ఇప్పుడు ఇప్పుడు ఇది తెలంగాణ నోటిఫికేషన్ అన్నారు, అంటే ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా వేరే స్టేట్ వాళ్ళకు అట్లా?
అది చాలా బాధాకరమైన పెయిన్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగిన తర్వాత సుమారుగా వందకు పైన సంస్థలు కంబైన్డ్గా ఉన్నాయి. పదో షెడ్యూలు, తొమ్మిదో షెడ్యూలు అని రకరకాలు. మాది కూడా ఓపెన్ యూనివర్సిటీ టెన్త్ షెడ్యూల్. అంటే మొత్తం రాష్ట్రానికి సర్వీసెస్ అందించేటటువంటి సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ కావచ్చు, మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థ కావచ్చు, ఇటువంటివన్నీ తెలుగు అకాడమీ, అవన్నీ ఆ నైన్త్ టెన్త్ షెడ్యూల్స్లో పెట్టారు.
ఓకే. ఓకే.
సర్వీస్ ఆర్గనైజేషన్స్ ఒక దాంట్లోనూ, మామూలుగా ఉండేటి ఒక దాంట్లో. ఒక దురదృష్టకరము, పెయిన్ఫుల్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఉన్న ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్లో దాని మీద ఏమాత్రం శ్రద్ధ చూపించలేదు. ఒకవైపు ఏమో పేదలు బడుగులు అని చెప్తూ వాళ్ళు చదువుకునేటటువంటి విశ్వవిద్యాలయం, ఇంకోవైపు సహజంగా ఉండే అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళకి విద్యను అందించేటటువంటి విశ్వవిద్యాలయం, దాన్ని అక్కడ ఏర్పాటు చేయాలి అనేటటువంటి స్పృహ ఎందుకనో అది లోపించింది, అది రాలేదు. ఇంకొక బాధాకరమైన విషయం, రెండు వేల పదిహేనులో ఇక్కడ తెలంగాణలో అప్పుడున్నది అధికారులు ఏపీలో సర్వీసెస్ ఆపేశారు, అక్కడున్న సిబ్బందికి జీతాలు ఆపేశారు. ఆ టైంలో కూడా ప్రభుత్వం స్పందించలేదు. మేము మేము సొంతంగా పత్రికల వాళ్ళ దగ్గరికి పోయి మా విద్యార్థులు పోస్ట్ కార్డ్స్ రాస్తే హైకోర్టు చీఫ్ జస్టిస్కి మా students పోస్ట్ కార్డ్స్ రాశారు.
ఓకే.
పత్రికలో వచ్చిన వార్తల్ని పోస్ట్ కార్డ్స్ని చూసి అప్పుడు ఈ న్యాయమూర్తి గారు సుమోటో పిల్గా, పబ్లిక్ లిటిగేషన్ ఇది ఉంటుంది కదా, దానికి సంబంధించి పిల్ దాన్ని స్వీకరించి అడ్వకేట్ జనరల్స్ని ఆయన డైరెక్ట్ చేశారు, మీరు అపీర్ అవ్వండి ఈ కేసులోని, both Telangana and Andhra Pradesh advocate generals.
Okay.
So ఆ రకంగా జరిగినటువంటిది న్యాయమూర్తి గారు విద్యార్థులు దీనివల్ల ఈవెన్ గవర్నర్ గారికి ఉత్తరాలు రాసినా పట్టించుకోలేదు. It's a fact, on record చెప్తున్నాను నేను.
Okay.
గవర్నర్ గారికి ఉత్తరాలు రాస్తే ఆయన సింపుల్గా ఒక ఉత్తరం రాసేశారు అంతే, రిజిస్ట్రార్కి మీరు ఇవ్వండి అని, పట్టించుకోలేదు. జడ్జి గారు ఇచ్చి ఆర్డర్స్ ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. స్టడీ Centres మూసేయొద్దు అని అంటే తాళం వేయలేదు కదా అని మాట్లాడినాడు అప్పుడున్న ఒక అధికారి, సర్వీసెస్ ఇవ్వకుండా.
Okay.
సో అప్పుడు కంటెంప్ట్ వేస్తే students కొంతమంది వచ్చిన తర్వాత కంటెంప్ట్ వేస్తే I was డైరెక్ట్గా physical I presented on that day in the court.
Okay.
వేస్తే కంటెంప్ట్లు ఇదైనప్పుడు అప్పుడు సర్వీసెస్ ఇచ్చారు. కోర్టు ఇంటీరియర్ మాట ఇవాళకి ఉంది ఫోర్స్లో, till disposal of the case దీన్ని సర్వీసెస్ కంటిన్యూ చేయండి అని. అప్పుడు Central గవర్నమెంట్కి డైరెక్షన్ ఇచ్చారు న్యాయమూర్తి గారు, స్టేట్ గవర్నమెంట్కి డైరెక్షన్స్ ఇచ్చారు.
Okay.
బట్ దాన్ని అట్లే వదిలేశారు.
ఓకే.
తర్వాత ఇంకొక ఇబ్బందికరమైనటువంటి అంశం కూడా ఇందులో ఉంది. ఏపీలో స్టడీ సెంటర్స్లో పనిచేసేటటువంటి సిబ్బందికి వాళ్ళకి చాలా తక్కువ జీతం పార్ట్ టైం వాళ్ళకి ఇచ్చేది, వాళ్ళకి ఏపీ గవర్నమెంటే జీతం ఇవ్వాలి అని అంటే ఆ సిఎఫ్ఎంఎస్ అని ఆ టెక్నికాలిటీస్ దాదాపు ఇరవై నెలలు ఇరవై ఐదు నెలలు జీతాలు రాని వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు అక్కడ.
అది.
హుహు.
ఇదొక బాధాకరమైన విషయం అయితే ఇంకో బాధాకరమైన విషయం, ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగి పదేళ్ళు అయింది కాబట్టి ఇప్పుడు ఇంక ఏపీతో సంబంధం లేదు అన్నట్టుగా గవర్నమెంట్లో ఒక నిర్ణయం తీసుకొని అడ్వకేట్ జనరల్ ఒపీనియన్ అడిగాం, ఆ ఒపీనియన్ వచ్చిన తర్వాత చూద్దాం అన్నట్టుగా ఇప్పుడు తెలంగాణ వరకే అడ్మిషన్స్ స్టార్ట్ చేయండి అని.
హ్మ్.
అయితే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కూడా తప్పు పట్టడానికి లేదు. ఇక్కడ ఇంకొక క్లారిఫికేషన్ కూడా మనకు అవసరం, ఎందుకంటే ఇది అందరికి తెలియాల్సిన విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ ప్రకారం ఏ విశ్వవిద్యాలయమైనా డిస్టెన్స్ మోడ్లో ఉండేటి తమ పరిధిని దాటి అధ్యయన కేంద్రాలు పెట్టడానికి లేదు, స్టడీ సెంటర్స్ పెట్టకూడదు, అక్కడ ఇవ్వడానికి లేదు.
ఓకే. హుహు. ఆ! ఓకే.
బట్ ఇండియాలో ఎవరైనా సరే వచ్చి హైదరాబాద్లో అడ్మిషన్ తీసుకొని చదువుకోవచ్చు. ఈ యూనివర్సిటీ ఇచ్చే సెంటర్స్ అక్కడ ఉంటే అక్కడ సర్టిఫికెట్లు కూడా చెల్లుబాటు కాకుండా యూజీసీ ఒక నిబంధన పదేళ్ల కిందటే పెట్టింది.
హుహు.
సో ఇప్పుడు సపోజ్ మనకు ఉస్మానియా యూనివర్సిటీ అనుకోండి, వాళ్ళ distance education centres Rangareddy Hyderabad దాటి పెట్టడానికి లేదు పక్కన, ఎందుకంటే అన్ని జిల్లాలకు యూనివర్సిటీ ఉన్నాయి కదా, వాళ్ళ పరిధి అక్కడి వరకే.
ఓకే.
అట్లాగే ఇప్పుడు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ తెలంగాణకు సంబంధించి తెలంగాణలో ఉంది కాబట్టి ఈ పది జిల్లాలు దాటి స్టడీ సెంటర్స్ పెట్టడానికి లేదు. And they are not suppose to I mean give services, extend services.
okay. హ్మ్.
అదొక నిబంధన కూడా ఉంది. ఇక్కడ కోర్టా యూజీసీ నిబంధన పదేళ్ళు లోక్సభ యాక్ట్ అనే దగ్గర దాదాపు తర్జన భర్జన పడి నెలన్నర రోజులు మేము నోటిఫికేషన్ డిలే అయింది.
హుహు.
బట్ ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు ఏపీ అధికారులకు చేరవేశాం.
ఓకే.
నేనే స్వయంగా కలిసి అధికారులు కూడా చెప్పాను, తెలంగాణకే కన్ఫైన్డ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది, ఆపుతున్నారు అడ్మిషన్స్ అని.
హుహు.
బట్ ఎలక్షన్స్లో గవర్నమెంట్ మారటం, వాళ్ళు స్టేట్ స్టెబిలిటీ రావడానికి ఏదో అట్లా కాలం గడుస్తుంది. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంది, అక్కడ ఏం చేస్తారో చూడాలి. అందరిలో ఆందోళన ఉంది.
హ్మ్.
That for that matter ఆ ఆ రాష్ట్రంలో అడ్మిషన్లు తీసుకొని కోర్స్ కంప్లీట్ చేయాల్సిన విద్యార్థులు సుమారుగా ఒక లక్ష అరవై నుంచి లక్ష ఎనభై వేల మంది ఉంటారు.
ఓకే.
అంటే మేము తొమ్మిది సంవత్సరాల వరకు అవకాశం ఉంటుంది వాళ్ళకి, ఆరు సంవత్సరాలు ప్లస్ మూడు సంవత్సరాలు రీఅడ్మిషన్.
హ్మ్.
అంటే డిస్టెన్స్ అనేటప్పటికీ వాళ్ళు వేరే వ్యాపకాలు, వృత్తి, ఉద్యోగాలు, గృహిణులుగా ఉన్నవాళ్ళు, రకరకాల వాళ్ళు చదువుకుంటారు కదా, వాళ్ళకి రెగ్యులర్గా చదువుకోవడానికి అవకాశం ఉంది, అప్పుడప్పుడు చదువుకుంటూ ఉంటారు.
అవును. హ్మ్.
వాళ్ళకి ఆరు సంవత్సరాలు పూర్తి చేసే అవకాశం ఉంది డిగ్రీ మూడేళ్ల కోర్సు. ఒకవేళ ఆరేళ్ళు అయిపోకపోతే మరొక మూడేళ్ళు వాళ్ళకి రీఅడ్మిషన్ కూడా ఇస్తాం, అవకాశం కూడా ఉంటుంది, తొమ్మిదేళ్ళు.
హ్మ్.
అటువంటి విద్యార్థులందరూ ఒక లక్ష అరవై నుంచి లక్ష ఎనభై వేలు ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి వచ్చి పరీక్షలు రాయాలి, ఎక్కడ ఉంటారు, వాళ్ళకి ఇది ఒకటి. సో ఈ ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాం. కానీ పదేళ్ల పరిణామాలను గమనిస్తే ఏం పట్టించుకోరేమో అనేటటువంటి ఆందోళన కూడా మాకుంది.
ఓకే.